అంటే మేము షూట్ కంప్లీట్ చేసుకొని మేకప్ వేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మేము ఇప్పుడు ఏంటంటారు దాన్ని, ఫోటో షూట్కి తమ్నేల్ కోసం అని చెప్పేసి మా హీరోయిన్ చూపిస్తాను దగ్గర నుండి.
బాగా కనిపించాలి.
మేము ముద్దుగా స్కెలిటన్ అని పిలుచుకుంటాం, స్కెలిటన్ అని పిలుచుకుంటాం. సో వాళ్ళ సెక్యూరిటీ గార్డ్ తమ్ముడు. సో మనతో పాటు మన సబ్స్క్రైబర్ కూడా ఉన్నారనమాట. సో ఈయన వచ్చేసి ఆర్ట్ డైరెక్టర్ అనమాట, స్క్రిప్ట్ రైటర్. సో మన ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో చెట్ల మీద ఏలాడుతున్నాడు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు ఏం చేస్తామని అంటే, మా షూట్ అంతా కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకా టైటిల్ ఇంకా ఏం నిర్ణయించుకోలేదు, ఓడియమ్మ జీవితం లేదా కాలనీ అమ్మాయి అని చెప్పేసి మేము అనుకుంటున్నాం అనమాట. సో ప్రెసెంట్ అయితే హనుమంత్ వాక్లోని Q1 hospital అయి ముందుకి వచ్చిన తర్వాత మా షూట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము తమ్నైల్ కోసం ఫోటో షూట్ కోసం అయితే వెళ్తున్నాం. చూడండి పౌడర్ ఎంత రాశాను. ఇగో ఈ హీరోయిన్ గారే తెచ్చారు మాకు ఈ యొక్క పౌడర్. సో చాలా అందంగా ఉన్నానే, చాలా అందంగా ఉన్నానే నాకే ఈ రోజు అర్థమైంది. Thank you, thank you. ఆ పౌడర్ ఆ చిన్న ఏది ఇగో ఈ క్యూట్ డబ్బాలోని పౌడరు, ఏంటంటే దువ్వెన, లిప్స్టిక్, దాని తర్వాత Sticker, eyeliner అన్నీ ఉంటాయి అనమాట.
Hand bag, sticker, eyeliner.
చిన్న పౌచ్లోని ఇలా చిన్న చిన్న షూట్లకి వెళ్ళేటప్పుడు మా హీరోయిన్ గారు అన్నీ తెస్తారనమాట. సో మా డైరెక్టర్ గారు పిలుస్తున్నారు, అర్జెంటుగా పదండి అక్కడికి వెళ్ళి మనం తమ్నైల్కి ఫోటో దిగుదాం.
ఇలా ఇలా ఇలా.
ఇలాగా ఎలా పెట్టాలంట దీన్ని ఏమంటారు?
అయ్యో వీడియో తీస్తున్నావు.
అయ్యో
బీటీఎస్ ఫ్యాన్స్ ఉంటే చెప్పండి ఇది అంటే ఏంటో.
బీటీఎస్ అంటే మనకు బీటీఎస్ ఆర్మీ అంటే అస్సలు నచ్చదు. బట్ బీటీఎస్ ఆర్మీ కూడా మనం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మా హీరోయిన్ బీటీఎస్ ఆర్మీ ఫ్యాన్ అనమాట. సో మీరు అందరూ మనం సబ్స్క్రైబ్ చేసుకొని మనం కొద్దిగా సపోర్ట్ చేయండి. ఈ యొక్క షార్ట్ ఫిలిం ఏదైతే ఉందో టైటిల్ కన్ఫర్మ్ అయిన తర్వాత తమ్నైల్ పోస్టర్ మేమైతే తీసిన poster, short film poster ready చేసుకొని నేను మరికొన్ని రోజుల్లో పెడతాను. నెక్స్ట్ వీక్ మ్యాక్స్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాం.
అబ్బా అమ్మో అంత గట్టి గిల్లిసిందిరా. గోర్లు ఉన్నాయి సార్, రాక్షసి.
లేదు
మా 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 షార్ట్ ఫిలింలోని రాక్షసి ఎవరైనా ఉన్నారంటే ఈవిడే పెద్ద రాక్షసి అస్సలు నిజంగా.
నేను కాదు.
ఏంటి నీ పేరేంటి అడుగుతారు చెప్పు.
నిహారిక.
నిహారిక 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 నాహారిక నాహారికే నిజమే, నాహారిక.
హారిక హారిక.
వీళ్ళు బాగా వచ్చి నన్ను కుమ్ముతాడు, వీళ్ళు బాగా వచ్చి నన్ను కుమ్ముతాడు అప్పుడు గిప్పు గిప్పుడు గిప్పు గిప్పుడు అనుకుని.
సబ్స్క్రైబర్స్ అందరికి
మీ బావ ఏమండా చూస్తాడు కదా ఇప్పుడు కమెంట్లో వస్తాడు, ఏరా ఏరా
వాళ్ళెందుకు అంటారు? ఏం కాదు,
ఏం కాదు బావ మంచోడు అంట. నేను మంచోడా నీ బావ మంచోడా?
అందరూ మంచోళ్ళే.
నువ్వు స్మార్ట్గా మాట్లాడకు, చెప్పు ఇప్పుడు
ఎప్పుడైనా స్మార్ట్గానే మాట్లాడాలి కదా.
చెప్పు.
ఇద్దరు మంచోళ్ళే, లేదంటే ఇద్దరు కాదు అంతే.
చూసారా సార్ డబుల్ యాక్షన్, వీళ్ళు డబుల్ యాక్షన్. పర్లేదులేండి ఏదో ఒకటి. సరే మనం వెళ్దాం పదండి షూట్కి, అదే కంపెనీల కోసం. ఇప్పుడు మీ అందరికీ మా యొక్క షార్ట్ ఫిలిం తీస్తున్న డైరెక్టర్ని మిమ్మల్ని పరిచయం చేస్తాను. మా డైరెక్టర్ గారు చాలా బిజీ బిజీగా చెట్లు ఊగుతున్నాడు అనమాట. ఇగో డైరెక్టర్ గారు హాయ్ చెప్పండి సార్. సార్ ఒకసారి So director గారి పేరు వచ్చేసి ఆల్రెడీ, సారీ మీ పేరు చెప్పండి సార్.
భరత్.
భరత్ గారు అనమాట. ఈయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ మాలాగా.
తెలీదు.
సో ఈయన వచ్చేసి మంచి డైరెక్టర్, వివేకాద్య మూవీ కూడా తీశారు. సో మీరు చూడలేదని అంటే ఇక్కడ ఐకాన్ కనబడుతుంది కదా, ఆ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీరు ఆ షార్ట్ ఫిల్మ్ కూడా చూడొచ్చు. సో ఇంకోటి ఏంటంటే మంచిగా hero, director cum script writer cum సైఫేలో hero ఇలా చూడండి, చూడు ఫేస్ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాడో. మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి కావాలంటే మీకు కమెంట్ చేయండి, ఆయన మీకు కమెంట్లోని ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ పంపిస్తాడు. జస్ట్ చాలా బాగా రాస్తాడనమాట. లెమన్ రైస్ ఎలా కలపాలి అంటే మనోడు బాగా చేస్తాడు అనమాట. కొద్దిగా ఫీల్ అవుతాడు, షై ఫీల్ అవుతాడు కానీ మంచి. ఓకేనా సార్? తమ్నైల్ కోసం చెప్తే మేము ఎంత నీట్గా రెడీ అయ్యి వచ్చాం. మా హీరోయిన్ గారు మేము రెడీ అవుతాం. మీరు చెప్తే మేము స్టార్ట్ చేస్తాం.
సో ఇలాగైతే మా యొక్క థంబ్నైల్ షూట్ అయితే జరుగుతుంది అనమాట. అదే ఫోటో షూట్ ఒక పోస్టర్ కోసం నన్ను కూర్చోబెట్టేశారు మా డైరెక్టర్ గారు. ఏదో ట్రై చేస్తున్నాం మేము కూడా, ఫస్ట్ టైం అనమాట ఒక షార్ట్ ఫిలిం నేను తీయటం. అసలు నాకు సెట్ అవ్వదు, బట్ ఏదో లైట్గా ఏదో చేయాలి మీకోసం ఏదైనా చేయాలని చెప్పేసి ట్రై చేశా. మళ్ళీ మాకు ఫుట్పాత్ మీద కూర్చోబెట్టేశారు. ఆయనకి మా డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఫొటోస్ అయితే సరిగ్గా రావట్లేదని చెప్పేసి ఆయన మళ్ళీ మాకు ఫుట్పాత్ మీద కూర్చోబెట్టి ఫోటోలు అయితే తీస్తున్నారు. అండ్ ఫైనల్గా ఒక ఫోటో అయితే బాగా నచ్చేసి ఆయన ప్యాకప్ చెప్పారు. ఈ ఫోటో చూస్తుంటే నాకు గవర్నమెంట్ అంకుల్కి అందమైన అమ్మాయి దొరికినట్టు పోజ్ ఇస్తున్నాను నేను.
ఫైనల్గా మా ఫోటోషూట్ కూడా అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయే తరుణం ఆసన్నమైంది. టైం చూస్తే మనకి టైం కూడా పెట్టుకోవడం రాదు దేవుడికి.
నా దగ్గర లేదు.
సో మన దగ్గర టైం వచ్చేసి 1 గంట అవుతుంది. అండ్ ఎండ కూడా ఫుల్ కొడుతుంది. మేము 9 గంటలకి స్టార్ట్ చేస్తే మా షూటింగ్ ఇప్పుడు కంప్లీట్ అయింది అనమాట. అందరూ మొద్దు బారిపోయారు చూడండి ఎలాగైపోయింది ఒక్కొక్కటి ఫేస్. నేనైతే ఇంకా నల్లగా అయిపోయాను అనమాట, నల్లగా అయిపోయాను అనమాట, నల్ల మహారాజులాగా, నల్ల మహారాజులాగా. సో ఇప్పుడైతే మేము క్లోజ్ అయిపోయి మా బండి కూడా తీసుకోవడానికి వెళ్తున్నాడు అనమాట. చివా అని కనబడుతున్నాడు కదా, సో బండి తేడానికి వెళ్ళాడు. ఆ బండి వస్తే ఒకే ఒక్క ఫోటో, సింగిల్ ఫోటో తీసుకొని ఇంకా ఫోటో షూట్ తీసిన వీడియో తీసాడా అనుకుంటున్నాను, ఉంటే మంచిదే లేకపోతే లేదు. సో ఇప్పుడైతే అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోవడమే. నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. వీడియో షార్ట్, అదే మన షార్ట్ వీడియో, అదే I mean మన షార్ట్ ఫిలిం వీడియో ఎడిటింగ్ అంతా అయిపోయాక అప్లోడ్ చేసే ముందు మళ్ళీ నేను మీ అందరికీ ఇంటిమేట్ చేస్తాను.
అంటిల్ then
సో చేసినప్పుడు మళ్ళీ చూద్దరు కానీ అంటిల్ then మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పవు కొద్దిగా, నువ్వు మా హీరోయిన్ చెప్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారేమో.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడు మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.
నీ ఏమొస్తాయి అంటే notifications వెంటనే వెంటనే నోటిఫికేషన్ వస్తాయి.
Videos notifications ప్రతిదీ.
దయచేసి please please sir.
Like, share, subscribe to our middle class Teja.
Okay
Channel.
Love you, love you so much. Thank you heroine గారు.
Bye bye.
మన బుల్లెట్ కూడా వచ్చేసింది. సో నెక్స్ట్ వ్లాగ్ లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటిల్ then నేను మీ తేజ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్ బాయ్.